చాలామంది తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి కుటుంబాలతో వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఒంటరిగా వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే స్వామివారి దర్శనం ఈ మధ్యన ఈ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది కంప్లీట్గా కనిపించట్లేదు, రూపు మారిపోయిందని చెప్పాలి. కంప్లీట్గా అసలు రూపం లేదు ఉమ్మడి కుటుంబ వ్యవస్థకి. ఇలాంటి నేపథ్యంలో ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వెళ్తున్నారు, దర్శనాలు చేసుకుంటారు. కానీ అక్కడ కొంతమంది దుండగులకు, అగంతుకులకు, కొంతమంది దుర్మార్గులకు ఒక రకంగా చెప్పాలంటే ఇలా ఒంటరిగా వచ్చే భక్తుల్నే వాళ్ళు టార్గెట్గా చేసుకుంటున్నారు. ఒంటరిగా దైవ దర్శనానికి వచ్చే భక్తుల్ని టార్గెట్ చేస్తూ మత్తుమందిచ్చి వాళ్ళని దోచుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళని తాజాగా తిరుమలలో పోలీసులు అరెస్ట్ చేశారు. అంటే ఈ ఏడాది జనవరి 5న ఓ భక్తురాలు తన సొత్తు ఎవరో దోచుకెళ్లారు అంటూ తిరుమల 2 టౌన్ పోలీస్ స్టేషన్ ఆశ్రయించారు. శ్రీవారి ఆలయ తూర్పు మాడ వీధుల్లోని గ్యాలరీలో కూర్చుని ఉన్న తనకు దర్శనం చేయిస్తామని నమ్మించి మత్తు మాత్రలు ఇచ్చి తాలిబట్టు అలాగే చైను చెవిదిద్దులు తీసుకెళ్లారు అనేది ఆమె చెప్పుకొచ్చారు. ఈ మేరకు సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. కొందరు అనుమానితులు అలాగే వీడియోలు, ఫోటోలతో తమిళనాడులోని ప్రధాన నగరాల్లో గాలించారు. పోలీస్ స్టేషన్లు, క్రైమ్ బ్యూరోలను సందర్శించి ఫోటోలు, వీడియోలతో ఆరా తీయగా భక్తురాలను దోచుకున్న వారు తమిళనాడులోని విల్లుపురానికి చెందిన విజయ్ కుమార్, అతని పిన్ని శారద అని తేలింది. వీళ్ళిద్దరూ ఆలయాలకు వెళ్లే ఒంటరి భక్తుల్ని టార్గెట్గా చేసుకుని వారికి మాయ మాటలు చెప్పి వారికి బాగా దగ్గరయ్యి ఆ తర్వాత ఆహారంలో నిద్ర మాత్రలు ఇస్తారు. భక్తులు మత్తులోకి వెళ్ళగానే వారి శరీరం మీద ఉన్న బంగారు వస్తువుల్ని దోచుకెళ్తారు. వీరిపై ఇప్పటికే తమిళనాడులో చాలా కేసులు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా ఒక హెచ్చరిక. వాస్తవానికి ఇలాంటి వాళ్ళని ఇమీడియట్గా శిక్షించాలి. ఎందుకంటే తిరుమల వెళ్ళే వాళ్ళు చాలామంది పాపం వృద్ధులు, చాలామంది సింగిల్గా వెళ్తూ ఉంటారు. ఈ మధ్యన ఇప్పుడు మారిపోతున్న ఈ జీవన వ్యవస్థలో ఇక తోడు అనేది కరువైన నేపథ్యంలో ఇంకా ఆ వెంకటేశ్వర స్వామి నాకు అండాదండ ఆయనే అంతా చూసుకుంటాడని వెళ్తారు. కానీ అలాంటి వాళ్ళనే ఈ దుర్మార్గులు టార్గెట్ చేస్తారు. ఒంటరిగా వెళ్ళే వాళ్ళు మాత్రం తిరుమల శ్రీవారి దర్శనానికి ఒంటరిగా వెళ్ళే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండండి. దయచేసి ఇలాంటి వాళ్ళని అస్సలు నమ్మొద్దు.